పరిపాలన చూసినట్టయితే ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక ప్రామిస్లు చేయటమే తప్ప బీసీలకి ప్రత్యేకంగా చేసిన ఒక కార్యక్రమం కూడా లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే చూసాం ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ జగన్ గారి యొక్క పరిపాలన చూసినట్టయితే బీసీలు ఎంతగా మోసపోయింది, ఏ విధంగా నష్టపోయిందో కొన్ని ఇష్యూస్ ద్వారా మనం ప్రజలకు తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ హయాంలో 2014-19 మధ్య మా నాయకులు chandrababu naidu గారు సుమారుగా 100 సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి బీసీల ప్రత్యేకంగా ఒక 30 సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ఘనత శ్రీ chandrababu naidu గారిది. ఈ 5 సంవత్సరాల కాలం చూసినట్టయితే ఈ 30 సంక్షేమ కార్యక్రమాలు కూడా బీసీలకు సంబంధించి అది విదేశీ విద్య కావచ్చు, లేకపోతే స్టడీ సర్కిల్స్ కావచ్చు, ఆదరణ పథకం కావచ్చు, ఒక రుణ సౌకర్యం కావచ్చు, పెళ్లి కానుక కావచ్చు, అనేక పథకాలు రద్దు చేసిన పార్టీ ఈ ysrcp పార్టీ. తరువాత ఈ 100 సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలో అమలు చేయడంతో పాటు బీసీ సప్లాన్ని ప్రత్యేకంగా సుమారుగా 37,000 కోట్ల రూపాయలు 2014-19 మధ్య ఖర్చు పెట్టి బీసీలకి ఒక సప్లాన్ ద్వారా ఒక ప్రత్యేకతను చాటుకున్న వ్యక్తి chandrababu naidu గారు. ఇక రెండో విషయానికి వచ్చినట్టయితే ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక 20% కల్పించారో ఆ 20% ఉన్న స్థానిక సంస్థల్లో ఉన్న బీసీలకు ఉన్న రిజర్వేషన్స్ 34% పెంచిన ఘనత శ్రీ chandrababu naidu గారిది. మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే 34% కోత కోయటం ద్వారా తమ యొక్క అసమర్థత ద్వారా సుమారుగా బీసీలకున్న 34% స్థానిక సంస్థల రిజర్వేషన్స్ 24% కోతపెట్టి 16,800 పోస్టులు పోగొట్టిన దౌర్భాగ్య ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందులో సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్స్ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వంలో బీసీలకు ఎంత అన్యాయం జరిగిందో ఈ రెండు విషయాల ద్వారా మనకి తెలుస్తుంది. ఒకటి బీసీ సప్లాను, రెండు.